హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి అమ్మ మాట అనేటువంటిది Maharashtra గవర్నమెంట్ Pune బాలభారతి చూస్తూ ఉన్నాము. అడవిలో ఏ ఏ జంతువులు ఉంటాయి? అడవిలో సింహాలు, పులులు, జిత్తుల మారినక్క జంతువులు ఉంటాయి. నీవు ఏ ఏ జంతువులను చూసావు? నేను సింహము, ఎలుక, పులులు, జిత్తుల మారినక్క జంతువులను చూశాను. నీకు ఏ జంతువు అంటే ఇష్టము? ఎందుకు? నాకు కుక్కపిల్ల అంటే ఇష్టము. అది విశ్వాసంతో ఉంటుంది మరియు ఆటలు ఆడడానికి అనువుగా ఉంటుంది. సరైనటువంటి సమాధానమును గుర్తుతో, టిక్ గుర్తుతో గుర్తించండి. చెంగు చెంగున ఎగురుతూ అడవంతా తిరుగుతుండేది ఏది అంటే జింకపిల్ల. అడవి దాటిపోవద్దని చెప్పింది వచ్చేసి అమ్మ. జింక పిల్లను చూచి ఆహాహా అని నవ్వింది బుజ్జి పాప. తన కొసపళ్లతో కొరికి కొరికి తాడు మొత్తాన్ని తెంపింది ఎలుక. ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వాటిని బహువచనము అంటారు. ఒకటి ఒకే ఒక దాని గురించి తెలియజేస్తాను ఏమంటామంటే ఏకవచనము అంటారు. మేక మేకలు, పడవ పడవలు, కుండ కుండలు, బాతు బాతులు. భాషను గురించి తెలుసుకుందాము. దూరము దగ్గర, చివర మొదలు, మూసి తెరచి, అక్కడ ఇక్కడ, బాధ ఆనందము, పైన కింద. ఖాళీలను సరైనటువంటి గుర్తుతో మనము పూరించండి. ఇక్కడ వచ్చేసి నీ పేరు ఏమిటి అన్నప్పుడు క్వశ్చన్ మార్కు పెట్టాలి. తర్వాత ఇద్దరూ కలిసి ఆడారు అనేటువంటి దాని పక్కన వచ్చేసి పుల్ స్టాప్ అనేటువంటిది పెట్టాలి. చుక్క, పుల్ స్టాప్ అన్నప్పుడు చుక్క అనేటువంటిది పెట్టాలి.